అన్నమయ్య రాసిన మరియు పాడిన రెండవ సంకీర్తనము అతని పాడెదను. రెండవ సంకీర్తనము పేరు అతని పాడెదను అది వ్రతము చతురుని శేషాచల నివాసుని. అతని పాడెదను అది వ్రతము చతురుని శేషాచల నివాసుని. సనకాదులు ఏ సర్వేషు గొలిచిరి అనిశము శుకుడెవ్వని దలచే. మును ధ్రువుడే దేవుని సన్నుతించే గణనారదు డేగనుని పొగడేను. మును ధ్రువుడే దేవుని సన్నుతించే గణనారదు డేగనుని పొగడేను. ఏలమి విభీషణు డే దేవుని శరణనే తలచే భీష్ముడే దైవమును. బలు ప్రహ్లాదుని ప్రాణేశుడెవ్వడు ఇలలో వశిష్ఠుడే మూర్తి దెలిపే. బలు ప్రహ్లాదుని ప్రాణేశుడెవ్వడు ఇలలో వశిష్ఠుడే మూర్తి దెలిపే. పురిగొని వ్యాసుడే పురుషుని చెప్పేను తీరముగా అర్జునుని దిక్కెవ్వడు. మరిగిన అల్మేల్ మంగపతి ఎవ్వడు గరిమల శ్రీ వెంకటేశుడితడు. మరిగిన అల్మేల్ మంగపతి ఎవ్వడు గరిమల శ్రీ వెంకటేశుడితడు. ప్రతి ఒక్కరికి నేను చెప్పిన అన్నమయ్య సంకీర్తనలలోని రెండవ సంకీర్తనము అతని పాడెదను. ప్రతి ఒక్కరికి ఈ పాట నేను చెప్పినది మీకు అర్థమైనట్లయితే ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి మరియు లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ ఈ పాట విన్న తర్వాత ప్రతి ఒక్కరికి అర్థమైనట్లయితే, మీకు ఇష్టమైనట్లయితే వెంకటేశ్వర స్వామి పాటని, మీరు వెంకటేశ్వర స్వామి భక్తులైతే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ అన్నమయ్య సంకీర్తనకు విన్న తర్వాత ప్రతి ఒక్కరూ తప్పకుండా. అందరికీ నమో వెంకటేశాయ, నమో శ్రీనివాసాయ, అందరికీ జై శ్రీరామ్, అందరికీ నమాం శివాయ ఓం. అందరికీ ముఖ్యంగా సర్వే జనా సుఖినో భవంతు, అందరి బాగుండాలని కోరుకుంటున్నా.